Hi friends, welcome back to our channel. So friends, ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే మన warangal భద్రకాళి అమ్మవారి చర్చ్ దగ్గర ఉన్నాం అన్నట్టు. కొన్ని సంవత్సరాలుగా నాకు ఊహ తెలిసిన కాడ నుంచి మేము ఇక్కడికి గణపతిని కొనడానికి, అంటే వినాయకుని విగ్రహాలు కొనడానికి ఇక్కడికి వచ్చేది. నేను చూసిన సంవత్సరం అంటే నేను చూసిన పంచల కంటే ఈ కొత్త కొత్త trending, అంటే ఇక్కడ కాకుండా మన కొందరు నచ్చక warangal నచ్చక హైదరాబాద్కి వెళ్ళి లేకపోతే కలకత్తా నుంచి అట్లా చెప్పేసి ట్రై చేసేది. సో దానికంటే ఇంకా హై రేంజ్ లో ఇప్పుడు మన ఈ సంవత్సరం అనేది వీళ్ళు కొత్త ఒక డిఫరెంట్ ఒక చిన్న వినాయకుడు, ఒక 5 ఫీట్ 6-7 ఫీట్ వినాయకుడు అయినా కూడా సూపర్ తయారు చేసిళ్ళు. అంటే ఒక మట్టి వినాయకుడు, మట్టి విగ్రహం కంటే పిఓపి విగ్రహం కూడా మట్టి వినాయకుడా, ఇది పిఓపి వినాయకుడు అనేది కూడా కనిపెట్టలేంత మంచిగా చేసిళ్ళు అన్నట్టు, వర్క్ మంచిగా చేసిళ్ళు అన్నట్టు నీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఎక్కడ ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ కొట్టకండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ వినాయకుడు సింగిల్ వినాయకుడు అంటే ఈ రెగ్యులర్. ఇప్పుడు చూస్తే కనుక ఇంకా కొంచెం ముందుకెళ్తే మాత్రం చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఒక వినాయకుడు ఒక గల్లీలో ఒక 5 ఫీట్లు పెడతారు, ఒక కాడ 6 ఫీట్లు పెడతారు, 6 ఫీట్లు పెడితే 7 ఫీట్లు పెడతారు. సో కాంపిటీషన్ అన్నట్టు, కాంపిటీషన్ బిజినెస్ లెక్క, కాంపిటీషన్ Vinayakachavithi అన్నట్టు, Vinayakachavithi అంటే కాంపిటీషన్ అన్నట్టు. సో ఏంటంటే చిన్న చిన్న ఇక్కడ ఎక్కువ అయితే మాత్రం 10 ఫీట్స్ 12 ఫీట్స్ వరకే లాస్ట్ ఉన్నాయి. కానీ ఆ 10-12 ఫీట్స్ కంటే 5 ఫీట్ వినాయకుడిని చూస్తేనే తీసుకోబుద్ధి అవుతుంది. అంత బాగా అంటే మంచి డిజైన్ తోటి మంచిగా ఉన్నది. చూడండి చూడండి వినాయకుడు ఎంత నాకు చూస్తే కనుక నాకు ఈ విగ్రహం బుక్ చేసుకోవాలన్నట్టు అని అనిపించింది. సో అంత హైలైట్ ఉన్నది. ఇంకా చూస్తే కనుక ఫ్రెండ్స్ ఇంకా ఇవి ఇక్కడే కాకుండా అటు రోడ్ సైడ్ అటు ముందు అంటే ఇక్కడ ములుగు రోడ్ అని ఉంటది. ఆ ములుగు రోడ్ దగ్గర నుంచి మొదలు పెడితే MGM మన సిగ్నల్ క్రాస్ అయ్యి కొంచెం ముందుకు వెళ్ళే వరకు కూడా ఈ విగ్రహాలు అనేది రోడ్డు మీద పెట్టిల్లు అన్నాడు, సేల్ పర్పస్ లో పెట్టిల్లు. ఫ్రెండ్స్ నేను ఇప్పుడు చెప్పాను కదా, అంటే మట్టి విగ్రహం లెక్కన సేమ్ యాస్టీస్ గా ఇక్కడ చూసిలా ఎంత మంచిగా ఒక వెనకాల పలక మాటల్లో పెట్టేసి నెమలి ప్లస్ ఇక వినాయకుడు పక్క ఉంటే అమ్మవారు మన శివ పార్వతి అంటే పార్వతి అమ్మవారితో పాటు కూడా ఉన్నది. నాకైతే విగ్రహం మాత్రం 200% నచ్చింది. చూడండి ఈ వినాయకుడు చూడండి, ఇంకా కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడు గోపిక ప్లస్ వినాయకుడు ఫ్రెండ్స్ ఒక 10 to 15 feet height మధ్యలో ఉంటాడు. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇక్కడ చిన్న వినాయకుల కంటే పెద్ద వినాయకుడు కూడా సూపర్ ఉన్నది. కానీ అన్నిటికంటే నాకు నచ్చిన విగ్రహాలు అంటే రిస్క్ లేకుండా నిమజ్జనం మంచిగా జరగాలని అంటే ఏం చేయాలంటే చిన్న విగ్రహాలను తీసుకెళ్లి డెకరేషన్ అనేది హైలైట్ చేసుకుంటే ఏ విగ్రహమైనా చిన్న వినాయకుడు పెద్ద వినాయకుడు కాదు, డెకరేషన్ పర్పస్ లో హైలైట్ ఉండాలి. కాకపోతే ఏంటంటే అంతా ఇప్పుడు ఇక్కడ కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరిగిందంటే కాంపిటీషన్. ఒకరు 2 ఫీట్లు పెట్టినా నేను, ఒకరు 10 ఫీట్లు పెట్టినా నేను 15 ఫీట్లు పెడతా. సో అట్లా నడుస్తుంది. ఇప్పుడు చూడండి అటు రోడ్ అవతల కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అటు సైడ్ కూడా చూపిస్తా చూడండి, ఆ రోడ్ అవతల సైడ్ కూడా ఉన్నాయి చూడండి.
గత ఒక 4 రోజుల క్రితం చూసినప్పుడు నాకు ఇన్ని వినాయకులు కనవాలే. అయితే నేను అనుకున్నా కదా, అరే ఏంది పోతూ పోతూ ఇంకా వినాయకులైనా చాలా తగ్గుతారు, అసలు పెడుతున్నారా లేదా అన్నట్టు అని అనిపించింది. పక్క వండి హనుమంతుడు ఉన్నాడు, అటు పక్క వండి మన కృష్ణుడు ఉన్నాడు. ఈ వినాయకుడు చూస్తే కనుక 7 feet 7 or 8 feet మధ్యలో ఉన్నాడు. ఈ 8 ఫీట్ మధ్యలో వినాయకుడు కూడా ఇంత మంచిగా చేసిండు. అంటే మట్టి వినాయకుడు ఎట్లానంటే మన డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు అమ్మవారు కానీ కృష్ణుడు కానీ హనుమంతుడు అవి మట్టి విగ్రహాలలో ట్రై చేసేది. ఇప్పుడు పిఓపిలో కూడా ట్రై చేస్తున్నారు. ఇంకొక వినాయకుడికి ఇట్లా చూడండి ఫ్రెండ్స్, వెనకాల బ్యాక్ సైడ్ ఇది చూడండి, శివుడు ఉన్నాడు. మీరు అటు నుంచి వెళ్ళి, అటు నుంచి వెళ్ళి రండి, చూపిస్తాను నీకు. ఓకే ఫ్రెండ్స్, అటు సైడ్ ఉన్నది చూడండి, ఇట్రా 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 ఫ్రెండ్స్. చూస్తే ఏంటంటే ఈ వినాయకుడు మంచి వినాయకుడు వెనకాల పెట్టి మామూలు వినాయకుడు ముందు పెట్టిల్లు. ముందు వినాయకుడు కూడా అంత మంచిగా లేదనగా సూపర్ అది కూడా ఉన్నది. వెనకాల చూడండి, ఆల్రెడీ బుక్ అయిపోయి ఉండే నాకు తెలిసినంత వరకు. చూస్తే కనుక ఇక్కడ ప్రతి ఒక్క వినాయకుడిని చూస్తే కనుక చాలా తక్కువ బుకింగ్స్ ఉన్నాయి, ఏందో నాకు అర్థం కావట్లేదు. సో ఫ్రెండ్స్, నేను చెప్పే విషయం ఏంటంటే మన బ్రదర్ ఉన్నాడు ఇక్కడ, మన అంటే గణపతులు ఇక్కడ అంటే సేల్ పర్పస్ ఇక్కడ ఉన్నారు కదా, మన బ్రదర్ని అడుగుదాం. ఈ సంవత్సరం ఇట్లా బిజినెస్ ఎట్లుంది బ్రదర్? ఈ సంవత్సరం బుకింగ్స్ నాకు తెలిసినంత వరకు అయితే బుకింగ్స్ అనేది ఎక్కడ కనబడతలేదు. అంటే ఇంకా 2-3 రోజుల తర్వాత ఉంటుందా, ఇవాటి నుంచి స్టార్టా? నేను 4-5 రోజుల కింద చూస్తే నీ వినాయకులు కనబడలేదు. మాక్సిమం ఇక్కడ మొత్తం warangal మొత్తం ఇక్కడ మొత్తం ఎన్ని విగ్రహాలు తెచ్చి ఉంటారు?
ఈ సంవత్సరము బొమ్మలంటే ఉన్నాయని గిరాకులు ఏంటంటే రేట్లు పెడతలేరు. బయట గోదాములు బాగా అయినాయి. ఇక్కడ పెట్టినా కూడా మనం గోదాం నుంచే హోల్సేల్ నుంచే పట్టుకొస్తాం. పట్టుకొచ్చే వరకు ఏంటంటే మనకు చార్జ్ అవి ఎక్కువ పడతాయని గోదాం నుంచే తీసుకుంటారు చాలా మంది.
ఓకే,
గోదాంలో అప్పుడు ఏంటంటే గోదాం తక్కువ ఉండే వరకు మన ఇక్కడ రేట్లు బాగుండేది. ఈ పార్టీకి సగం కావాలి మాకు బుకింగ్లు.
అవును.
ఇప్పుడు వరకు గిరాకు లేదు. పొద్దున్న నుంచి అయితే అసలు కస్టమరే లేరు ఇక్కడ, మొత్తం గోదాంలో తిరుగుతారు ఇప్పుడు వరకు అయితే. ఇంకా రేట్ అన్నట్టు అంటే మామూలు మన పర్సన్ క్యాజువల్ రేట్లు ఉంటాయి ఇక్కడ. మన కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. ఈ మహారాజా ఇది, ఈ మోడల్స్ ఉంటాయి కొత్త కొత్త అన్ని.
ఓకే, అంటే నేను ఈ కనీసం ఎన్ని విగ్రహాలు ఉంటాయి అనుకుంటున్నా అందాదా?
దాదాపు వచ్చేది 500-600 వరకు ఉంటాయి.
పోయిన సంవత్సరం ఎన్ని వినాయకులు పెట్టిల్లు అందాదా? పోయిన సంవత్సరం ఎన్ని బొమ్మలు పెట్టిల్లు ఇక్కడ?
పోయిన సంవత్సరం ఇక్కడ వచ్చేది 700-800 ఉంటాయి మొత్తం మ్యాక్సిమం.
అంటే మొత్తం సేల్ అయిపోయింది.
సేల్స్ అయిపోయినాయి, మొత్తం సేల్ అయిపోయినాయి.
సో ఫ్రెండ్స్, నేను అనుకున్న దానికంటే మన బ్రదర్ కూడా చెప్పిన దానికి నేను కూడా చూసిన అన్ని లాస్ట్ టైం వీడియో చూసిన దానికంటే ఎక్కడ చూసినా ఒక 10 విగ్రహాలు చూస్తే ఒక మినిమం ఒక 7-8 బుకింగ్స్ ఉండేది.
అంత హైలైట్ వర్క్ కూడా ఉండేది. సో ఈ సంవత్సరం చాలా కొద్దిగా trending గా కూడా తీసుకొచ్చిళ్ళు, అయినా కూడా బుకింగ్స్ అనేది ఏం లేదు అంటున్నారు. నాకు తెలిసినంత వరకు గోదాం ఎవరు చూసినా గోదాం గోదాం అంటున్నారు. గోదాంలో తక్కువ ఉండదు. వీళ్ళకు 500 1000 రూపాయల లాభంతో తీసుకుంటారు, వీళ్ళు ఎక్కువ తీసుకుంటారు అనుకుంటే చాలా తప్పది. మీరు ఇంకా చూడండి, ఈ విగ్రహం ఒకసారి పోయి గోదాంలో అడిగి చూసినా కూడా రేటు బాగానే ఉంటది. కాకపోతే వీళ్ళు కూడా ఒక పెట్టుబడి పెట్టి ఆ నుంచి ట్రాన్స్పోర్ట్ తీసుకొచ్చి అన్ని చేస్తారు కాబట్టి 500 1000 రూపాయల కంటే ఎక్కువ ఏముండదు బొమ్మ మీద. మీరు కూడా ఆలోచించండి, ఇట్లాంటి వాళ్ళను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. వీళ్ళ సేల్ అనేది కొంచెం సక్సెస్ కావాలని నా సన్నించలేదు కోరుకుంటున్నా. ఎక్కడంటే మన భద్రకాళి అమ్మవారి ఆర్చి పక్కనే ఉంటాడు అన్నట్టు మన బ్రదర్. పేరేంటి బ్రదర్?
Karan Singh.
Karan Singh. Karan Singh number మీకు పెడతాను. మీరు కూడా మన సబ్స్క్రైబర్కి అయితే కంపల్సరీ డిస్కౌంట్ అని ఇస్తా అంటున్నాడు.
డిస్కౌంట్ ఇస్తాం, పక్కా డిస్కౌంట్ ఉంటుంది మన కాడ.
చూడండి మన
పక్కా డిస్కౌంట్ ఉంటుంది మన కాడ. గోదాం కన్నా తక్కువనే ఉంటుంది ఇక్కడ.
ఓకేనా, మన కూడా డిస్కౌంట్ ఇస్తా అంటున్నాడు. మీరు మాత్రం కంపల్సరీ విజిట్ కాండి. ఇట్లాంటి వాళ్ళు చాలా ఎంత కష్టపడి ఒక రోజులు నిద్ర లేకుండా ఇక్కడ వచ్చి ఇక్కడ ఉంటారు అన్నాడు. వాళ్ళని కూడా కంపల్సరీ సపోర్ట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూసినాం కదా మన భద్రకాళి అమ్మవారి ఆర్చ్ ఇక్కడ వరకు ఒక అంటే 2 ఫీట్స్ నుంచి ఒక 7-10 ఫీట్స్ వరకు ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే కేఎంసీ అంటే ఇప్పుడు కాకతీయ మెడికల్ కాలేజ్ దగ్గర ఉన్నాం అన్నట్టు. దాని పక్క ఉండి ఇక్కడ నుంచి మొదలు పెడితే సెంట్రల్ జైల్, మన ఓల్డ్ సెంట్రల్ జైల్ వరకు చాలా పెద్ద పెద్ద వినాయకులు పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఈ వినాయకుడు దగ్గర దగ్గర సుమారు చూడండి నేనే 5 5 5 6 అట్లున్నా. అంటే ఎక్స్పెక్ట్ చేయండి ఎంత హైట్ ఉందో. ఇది నాకు తెలిసైతే ఇక్కడ warangal మ్యానుఫ్యాక్చర్ కాదు, నాకు తెలిసైతే మన హైదరాబాద్ నుంచి రావచ్చు. ఇది చూడండి కొత్తగా, అంటే లాస్ట్ ఇయర్ నేను కూడా వీడియో తీసిన, అటు సైడ్ కూడా ఉన్నాయి ఇట్లాంటి వినాయకులు. ఈ వినాయకుడు చూడండి, ఈ వినాయకుడు అంటే నాకు ఇక నేను ప్రతి వినాయకుడు నాకు ప్రతి విగ్రహం నాకు నచ్చుతుంది. ఆ రేంజ్ లో వీళ్ళు ఇట్లా డిజైన్ తీసుకొచ్చిండు. ఏంటంటే ఇక్కడ చాలా రేర్ గా, అంటే చాలా రేర్ గా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు అన్నట్టు ఇట్లాంటి వినాయకులు. ఎవరా అంటే warangal కాకుండా హైదరాబాద్ నుంచి కానీ కలకత్తా నుంచి అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ తయారు చేస్తారు కదా, ఆ మోడల్లో తయారు చేసి అన్నట్టు. నాకైతే విగ్రహం 200కు 300% నచ్చింది నాకు, అంత బాగున్నది. ఇంకా చూస్తే కనుక ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇవన్నీ అది దగ్గర దగ్గర 20 ఫీట్ ఏబో ఉంటుంది. ఆ వినాయకుడు అయితే కంపల్సరీ 20 ఫీట్ ఏబో ఉంటుంది. దాని వెనకాల కూడా ఒక విగ్రహం ఉన్నది చూడండి. ఈ విగ్రహం చూడండి, ఈ విగ్రహం అంటే ఈ విగ్రహం కంటే ఈ విగ్రహం ఇంకా చాలా బాగున్నది. కవర్ తో మొత్తం ఫుల్ ప్యాక్ చేసిళ్ళు, వర్షాలు పడతాయేమో అని కవర్ తో ఫుల్ ప్యాక్ చేసిళ్ళు. కాకపోతే ఒకవేళ కస్టమర్ ఏమైనా వస్తే ఆ తీసి మళ్ళా క్లోజ్ చేసేటట్టుగా వాళ్ళు దారాలతో గట్టి కూడా పెట్టుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీని తర్వాత మనం ఇంకా మట్టి వినాయకులు అండ్ దాని తర్వాత గోడం, ఇప్పుడు మన warangal లో గోడము ఎట్లా జరుగుతుంది వర్క్ అనేది కూడా అది వీడియో కూడా మీకు చూపిస్తా. దానికంటే ఫస్ట్ నెక్స్ట్ దీని తర్వాత మట్టి వినాయకుల దగ్గరికి అయితే వెళ్దాం. మట్టి వినాయకులు నాకు తెలిసి మొన్న నుంచి చూస్తున్నా, పెయింట్ అయితే కాలేదు, నిన్న నుంచి పెయింట్ మొదలు పెట్టలేదు. సో నేను వ్లాగ్ తీద్దామని ఈ రోజు నేను డిసైడ్ అయిపోయినా. ఈ రోజు వచ్చేసి 27వ తారీఖు, ఆగస్టు 27వ తారీఖు 2024లో నేను ఇక్కడికి వచ్చి ఇట్లా వీడియో తీస్తున్నా. ఓకేనా, మనం నెక్స్ట్ అయితే అక్కడికి వెళ్దాం. ఓకే, అంటే 5 తలలు అయితే ఉన్నాయి. ఇంత బాగుందంటే వర్క్ మొత్తం కలర్ అయిపోయేటట్టుంది. చూడండి, కాలభైరవుడు అన్నట్టు. చూడండి, విగ్రహం కూడా చాలా బాగా డిజైన్.